ఈ యొక్క ఆత్మకూరు రెవెన్యూ డివిజన్ పరిధిలోని శ్రీశైలం నియోజకవర్గం, నందికొట్కూరు నియోజకవర్గాలకు సంబంధించినటువంటి రైతాంగం అంతా రైతు పోరుబాట, యూరియాపై రైతు పోరుబాట కార్యక్రమానికి రెండు నియోజకవర్గాల నుంచి వచ్చినటువంటి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా ఈరోజు ఇంత భారీ ఎత్తున ఈరోజు ఈ రెండు నియోజకవర్గాల ప్రజలు అందరూ కూడా మమేకమై ఈ పోరుబాట కార్యక్రమంలో పాల్గొని దిగ్విజయం చేసినందుకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా ఉంది. అదేవిధంగా ఖరీఫ్ పంట స్టార్ట్ అయ్యి దాదాపు నాలుగు మాసాలు కావస్తూ ఉంది, మూడు నాలుగు మాసాలు కావస్తూ ఉంది. ఇప్పటికి కూడా ప్రభుత్వం ప్రజలను మోసం చేస్తూ, వంచిస్తూ, రైతాంగం ఆత్మహత్యలు చేసుకుంటూ ఉంటే ఎగతాళి చేస్తూ, ఎక్కడ రైతు ఆత్మహత్యలు జరగ జరగలేదని చెప్పి ఈరోజు తప్పుడు ప్రకటనలు చేస్తూ జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్రం అంతా కూడా చూస్తూ ఉన్నాం. ఎక్కడైతే పంటకు గిట్టుబాటు ధరలు లేక ప్రజలు విలవిల్లాడిపోతూ ఉంటే, రైతాంగం విలవిల్లాడుతూ ఉంటే చెలించిపోయి ఎక్కడ చూసినా లక్షలాది జనం తన వెంట వస్తూ ఉంటే రైతులను పరామర్శించడం కోసం వెళ్ళినప్పుడు ఎన్నో ఆంక్షలు విధించి ఈరోజు రాష్ట్రంలో దుర్మార్గమైనటువంటి పాలన సాగిస్తూ పోతే కేసులు పెడతాం. మొన్న గుంటూరులో పోయినప్పుడు చూసాం, పొగాకు రైతుల సమస్యల గురించి మన నాయకుడు వెళ్ళినప్పుడు జనాలు లక్షలాది జనం మేము బతకలేని మహాప్రభు, నీ ప్రభుత్వంలోనే బ్రహ్మాండంగా మాకు గిట్టుబాటు ధరలు అందాయి. ఎక్కడ పడితే అక్కడ సొసైటీల్లో కావచ్చు, లేకపోతే మార్కెట్ యార్డులలో కావచ్చు, రైతు భరోసా కేంద్రాల ద్వారా రైతాంగానికి కావాల్సినటువంటి ఫర్టిలైజర్స్, పెస్టిసైడ్స్ కొనుగోలు కేంద్రాల ద్వారా ధాన్యాన్ని కొనుగోలు చేయడం, మేము గడ్డి తిని పొరపాటున తప్పు చేసుకున్నాం నిన్ను పోగొట్టుకొని ఈరోజు మాకు ఆత్మహత్యల శరణం ఈ ప్రభుత్వం చూస్తూ కూడా నిద్రపోయినట్టుగా నటిస్తూ ఉంది. ఈ ప్రభుత్వాన్ని నిద్ర లేపండి మహాప్రభు అని చెప్పి రైతాంగం వెంట పడతా ఉంటే, గత ప్రభుత్వంలో రెండు వేల ఎనిమిది వందల రూపాయలు అమ్మిన వరి ధాన్యం ఈరోజు పన్నెండు వందల రూపాయలు.
ఎక్కడ శనగలు చూస్తే ఆరు వేలు ఏడు వేలు ఉన్నట్టు ప్రభుత్వంలో ఈరోజు నాలుగైదు వేలకు అమ్మే పరిస్థితి లేదు. కందులు చూస్తే లేవు, పెసలు చూస్తే లేవు, మిర్చి చూస్తే మూడు దుడ్లకు అమ్ముతా ఉన్నారు, ఆత్మహత్యల శరణం అంటూ ఉన్నారు. మిర్చి రైతులు ఒక్కొక్క రైతాంగానికి ఎకరాకు లక్ష రూపాయలను నష్టపోయారు. ప్రభుత్వం ఆదుకున్నది ఏమైనా ఉందంటే శూన్యమని చెప్పక తప్పదు తప్పదు. ఈ ప్రభుత్వం అదే కాదు, పొగాకు రైతాంగం మన మన ప్రాంతంలోనే ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు పొగాకు గురించి పద్నాలుగు వేల రూపాయలు అమ్మినటువంటి పోయిన సంవత్సరం పద్నాలుగు వేల రూపాయలు జగన్ ప్రభుత్వ హయాంలో పన్నెండు వేలు పద్నాలుగు అమ్మిన పోయిన పొగాకు రెండు వేల రూపాయలు. మనం రైతుల కుటుంబాల నుంచి వచ్చిన వాళ్ళు కనీసం ఇంగిత జ్ఞానం ఉండని నేను రైతునంటావు. కనీసం మీకు రైతు అనే ఒక కుటుంబం నుంచి వచ్చింటే మీరు ఈ విధంగా రైతుల ఉసురు తీసుకోరు. అదే కాదు, సూపర్ సిక్స్లు అన్నారు, పాపర్ సిక్స్లు అయినాయి. సూపర్ సిక్స్లు కాదు, పాపర్ సిక్స్లు అన్నీ. రెండు సంవత్సరాలకు ఇవ్వాల్సినటువంటి తల్లికి వందనం అనే పేరు మార్చి అమ్మఒడిని ఆ రోజు పదిహేను వేల రూపాయలు జగన్మోహన్ రెడ్డి ఇచ్చి రెండు వేల రూపాయలు మెయింటెనెన్స్ కింద పట్టుకుంటే ఈ దుర్మార్గులు జగన్మోహన్ రెడ్డి జోలికి రెండు వేలు పోయినాయన్నారు. ఈ యొక్క కూటమి ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తూ ఉన్నాం మేము. అయితే మీరు కూడా పద్మేలు ఇస్తున్నారు, మీరెంత జోలిలోకి నొక్కినారు అని అడుగుతా ఉన్నాం. ఈరోజు నోటికి ఏదొస్తే వాగుతూ యాభై సంవత్సరాలకు పింఛన్ అన్నారు. జగన్మోహన్ రెడ్డి నలభై సంవత్సరాలకు ఇచ్చే ఆ రోజు డబ్బులు ఎక్కువై రాష్ట్రాన్ని అధోగతి పాలు చేసి పెట్టినాడు, శ్రీలంకలాగా చేసి పెట్టినాడండి. ఆ రోజు కళ్ళు మిల్లు కనపడకుండా ఆ రోజు హామీలు ఇచ్చిన సందర్భాలు ఏమైనా అడుగుతా ఉన్నా. ఆ రోజు శ్రీలంకన్ చేసినప్పుడు మీ విధంగా హామీలు ఇచ్చారని అడుగుతా ఉన్నాం. మీ యొక్క తెలుగుదేశం నాయకుల ఇళ్లల్లో ఉంది ఈరోజు యూరియా అంతా బయటికి తీయండి, నల్ల బజారు తరలిస్తూ ఉన్నారు. ఎక్కడ చూసినా సగ భాగాన్ని ఆ రోజు జగన్మోహన్ రెడ్డి హయాంలో రైతు రోడ్డుకి ఎక్కిన పాపాన బోలా. ఈరోజు రైతులు చూస్తే ఎక్కడ చూసినా చెప్పులు రాత్రి వేళల్లో చెప్పులు పెట్టి పగులు వచ్చి క్యూలో నిలబడాల్సిన పరిస్థితి వస్తూ ఉంది. అంటే ఈ ప్రభుత్వం ఏ విధంగా పాలన చేస్తూ ఉందో మనం ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఈ ప్రభుత్వాన్ని మెడలు వంచుతాం, మెడలు వంచుతాం, తప్పకుండా మెడలు వంచి మళ్ళీ రేపు రాష్ట్రంలో రైతాంగానికి యూరియా అందే విధంగా పోరాటాలు చేస్తాం. పోరాటాలు వదలం ఇంతటితో. మేము గిట్టుబాటు ధర లేక నాశనం లేపారు. ఈరోజు కావలసినటువంటి పెస్టి ఫర్టిలైజర్స్ ఇవ్వగా రైతాంగాన్ని ఇబ్బంది పెడతా ఉన్నారు. ఎక్కడ చూసినా గ్రామాలలో కొట్లాటలు, ఎక్కడ చూసినా పోలీసులను పెట్టి భయోత్పాత వాతావరణం, ఎక్కడ చూసినా ఈరోజు పోలీసుల పాలన నడుస్తూ ఉంది. ఎక్కడ చూసినా ఈరోజు మేము అడ్డుకుంటూ ఉన్నారు పోలీసులు. పొద్దున్నే మా ఇంటి వద్దకు వచ్చి మీరు వెళ్ళడానికి లేదు, మిమ్మల్ని అరెస్ట్ చేస్తాం, మిమ్మల్ని కేసులు పెడతాం, మీరే విధంగా పోతారు అని చెప్తే చెప్పడం మాకు భయపడించడం జరిగింది. మేము అందుకే శాంతియుతంగా మా జగన్మోహన్ రెడ్డి గారి ఆదర్శ ఆదేశాల మేరకు మేము ఎక్కడే కానీ అల్లరి లేకుండా ఈ యొక్క నిరసన కార్యక్రమాన్ని తెలుపుతాం. రైతుల సమక్షంలో ఈరోజు యూరియా యూరియా పైన పోరాటం చేశాం. ఇంకా రాబోయే రోజుల్లో రైతులకు అండగా నిలబడి జగన్మోహన్ రెడ్డి గారి జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ఇంకా భవిష్యత్తులో కూడా ప్రజలకు అండగా నిలబడతామని తెలియజేస్తూ.